తంబళ్లపల్లి మల్లయ్యకొండకి బస్ సౌకర్యం ఏ ప్రయాణికులు, డివోటీస్ ఎవరు ఇబ్బంది పడకూడదని బస్ సౌకర్యం దాదాపుగా ఎనభై ఐదు బస్సులు మన సౌకర్యం కల్పించడం జరుగుతుంది మదనపల్లి ఒక డిపో నుంచి. దీంట్లో ముఖ్యంగా మదనపల్లి నుంచి మల్లయ్యకొండకి ఇరవై బస్సులు సర్వీసులు ఉంటాయి. దాంతోపాటు తంబళ్లపల్లి నుంచి మల్లయ్యకొండకి పది బస్సులు, మల్లయ్యకొండ కింద నుంచి పైకి భక్తుల సౌకర్యార్థం ముప్పై ఐదు బస్సులు, అట్లాగే బి కొత్తకోట నుంచి రెండు బస్సులు, మొలకల చెరువు నుంచి రెండు బస్సులు, పెద్దమండ్యం నుంచి రెండు బస్సులు, అట్లనే అంగళ్ళు చిన్న మల్లయ్యకొండకి పది బస్సు సర్వీసులు ఇరవై ఆరో తేదీ, ఇరవై ఏడో తేదీ తెల్లవారుజాము నుంచి అందుబాటులో ఉంటాయి. భక్తాదులందరూ ఉపయోగించుకొని స్వామిని దర్శించుకొని ఎల్లవేళలా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి దర్శనార్థం కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అట్లాగే మన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన మల్లయ్య మన తంబళ్లపల్లి నియోజకవర్గంలో ప్రసిద్ధిగాంచిన చిన్న మల్లయ్య కొండ, అట్లాగే తంబళ్లపల్లి మల్లయ్య కొండకి బస్సు సౌకర్యార్థం ఈ ఎనభై ఐదు బస్సులను అందుబాటులో ఉంచడం జరుగుతోంది. భక్తాదులు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దండి. ఖచ్చితంగా ఈ సర్వీసులు ఈ రెండు రోజులు కంటిన్యూగా మీకు అందుబాటులో ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లాగే నీళ్ల సౌకర్యానికి ఇబ్బంది పడకూడదని చిన్న మల్లయ్యకొండలో వాళ్లకు బోరుండ నీళ్ల సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అట్లనే మల్లయ్యకొండలో కూడా మనము బోరేసి భక్తులకు నీళ్ల సౌకర్యం కల్పిస్తాం. నీళ్ళే కాదు, ఏ ఒక్కటి కూడా భక్తులకు ఏ చిన్న అసౌకర్యం కూడా కలగకుండా ఆ స్వామిని దర్శించుకొని ఆ స్వామి ఆ స్వామిని దర్శించుకోవడానికి, అట్లాగే వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎటువంటి చిన్న అసౌకర్యానికి గురి కాకూడదని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దలు, ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో మన వాలంటీర్స్ ఉంటారు. వాళ్ళను దర్శనం చేపించి సంతోషంతో భగవంతుని ఆశీస్సులు వాళ్ళకు ఉండేటట్లు, వాళ్ళు ఏమి కోరుకుంటారో అవి తీర్చి అవి తీర్చడానికి వాళ్ళు వచ్చి భగవంతునికి దర్శించుకొని ఆయన్ను కోరుకునేటట్లు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయడానికి చేయగలగడమే మా ప్రథమ ఉద్దేశంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, మన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అట్లాగే మన ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ మహాశివరాత్రి మహాశివరాత్రి తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఖచ్చితంగా వాళ్ళ ఆదేశాల మేరకు ఏ చిన్న అసౌకర్యం కలగకుండా చేయగలుగుతామని చెప్పి మాటిస్తున్నాం. నియోజకవర్గంలో ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినాన చాలా మంది భక్తులకు ముఖ్యంగా చాలా మంది భక్తులు మన శివాలయాలు ప్రసిద్ధిగాంచిన శివాలయాలు శ్రీసాదం పంచాయతీ సంగమేశ్వర స్వామి టెంపుల్ కానీ, ఈ అంగళ్ళు పంచాయతీ చిన్న మల్లయ్యకొండ కానీ, తంబళ్లపల్లి పంచాయతీ మల్లయ్యకొండ కానీ, ఈ ముక్క ఈ మూడు టెంపుల్తో పాటు ములకలచెరువు మండలం కనుగొండ స్వామి కనుగొండ స్వామి ఇంకా చిన్న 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 శివాలయాల్లో కూడా ప్రతి గుడిలోన ప్రతి గుడికి వాటర్ నీళ్ల సౌకర్యము, అట్లాగే కరెంటు సౌకర్యము మరియు నిత్య అన్నదానం. రెండు రోజులు భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా నిత్య అన్నదానం ఉంటుంది. వాటి సౌకర్యార్థం ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు సోమవారం, ఈ రోజు నుంచి ఈ నాలుగు రోజులు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ అందుబాటులో ఉండి ప్రతి గుడి దగ్గర మన నియోజకవర్గానికి వస్తున్న ప్రతి భక్తులకి ఏమాత్రం ఏమాత్రం అసౌకర్యం కలగకుండా మన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వాళ్ళకి చేయూతనిచ్చి ఈ పండగను ఈ పర్వ ఈ ఈ శివరాత్రి శివరాత్రి పండగ పర్వదినాన చాలా మంది భక్తాదులు రాత్రంతా మేల్కొంటారు కాబట్టి, జాగారం చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ చిన్న అసౌకర్యం కలగకుండా నీళ్ళ సౌకర్యం కానీ, వాళ్ళకి ఏదైనా అన్నం పెట్టడం కానీ, వాళ్ళకి ఏదైనా ట్రాన్స్పోర్ట్ అవసరమైతే ట్రాన్స్పోర్ట్కి కానీ ప్రతి ఒక్క దానికి మన మన నాయకులు, కార్యకర్తలు అందుబాటులో ఉండాలని చెప్పి ఉంటారని చెప్పి వాళ్ళందరినీ కోరుకుంటున్నాం.